సోమరి గొల్లభామ చలికాలం ప్రారంభం కాబోతోంది చుట్టుపక్కల ప్రకృతి అంతా చాలా అందంగా ఉంది పక్షులకు మహా ఆనందంగా ఉంది వాతావరణం బాగుండడం చేత అందరికీ పుష్కలంగా ఆహారం లభిస్తోంది ఒక రోజున ఒక సోమరి గొల్లభామ ఒక ఆకుపై కూర్చుని ఏవో కూని రాగాలు తీస్తోంది అప్పుడు పూలు ఎక్కువగా ఉండడం చేత బాగా మకరందం తాగి అది సంతోషంతో గంతులేస్తోంది హఠాత్తుగా దానికి ఒక చీమల దండు కనిపించింది అవి ఏవో ఆహార పదార్థాలు మోసుకొని పోతున్నాయి వాటి పని చూసిన గొల్లభామకు ఆశ్చర్యమనిపించి ఎందుకంత శ్రమపడిపోతున్నారు ఈ చక్కటి గాలిని పీల్చుకుంటూ తిని రాగి సంతోషంగా ఉండవచ్చు కదా అని వాటిని వేళాకోళం చేసింది చీమలు కష్టజీవులు తెలివైనవి కూడా ఇది చలికాలం మంచు ఎప్పుడు కురుస్తుందో ఎవరికీ తెలియదు ఆ రోజుల కోసం ఇప్పుడు మేము ఆహారం నిల్వ చేసుకుంటున్నాం మంచు కురిసిందంటే ఇకపై ఆహారం దొరకదు అని అన్నాయి చీమలు ఎప్పుడో రాబోయేదానికి ఇప్పుడే మీరు బాధపడుతున్నారు అని అంటూ ఈల వేసుకుంటూ గొల్లభామ వెళ్ళిపోయింది అప్పుడు సరిగ్గా తీవ్రమైన చలికాలం చెట్ల ఆకులన్నీ రాలిపోయాయి చీమలన్నీ నేలలో పుట్టలోకి వెళ్లి అక్కడే ఉంటున్నాయి పక్షులన్నీ దక్షిణ దిక్కుకు ఎగిరిపోయాయి గొల్లభామకు తిండి లేకుండా పోయింది చుట్టుపక్కల ఏ ప్రాణీ లేదు నేలంతా మంచుతో కప్పబడిపోయింది ఏం చేయడానికి తోచక గొల్లభామ చీమల వద్దకు వెళ్లి కొంచెం ఆహారం పెట్టండి అని అడిగింది ఆ గొల్లబామ తమని ఎట్లా వేలాకోళం చేసిందో చీమలకి జ్ఞాపకం ఉంది మేము మా ఇంట్లో క్షేమంగా ఉన్నాం మా కష్టఫలాన్ని హాయిగా అనుభవిస్తున్నాం మాకు తినడానికి బోలెడంత తిండి నిల్వ ఉంది నీవు మమ్మల్ని చులకన చేసి మాట్లాడావు ఆ సంగతి మేం మర్చిపోలేదు అప్పుడు ఎండలో పాటలు పాడుతూ ఎగిరావు మరిప్పుడు పడటం లేదేం ఇక్కడి నుండి వెళ్ళిపో నీ వంటి సోమరులంటే మాకు గిట్టుదు అని అన్నాయి ఏడుపు మొహంతో గొల్లభామ వెళ్ళిపోయింది నీతి పొదుపు అనేది ఒక మంచి గుణం